Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మార్నింగ్ నేను టమాటా కొత్తిమీర పచ్చడి చేస్తానండి. టిఫిన్లోకి రైస్లోకి కూడా ఈ పచ్చడి అనేది మనకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దానికోసం అయితే ఇక్కడ నేను ఒక ఆరు టమాటాలు తీసుకున్నానండి. కొంచెం కొత్తిమీర కొత్తిమీరని అయితే ఒక టూ త్రీ టైమ్స్ అయితే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. దాంట్లో ఇసుక కానీ మట్టి కానీ ఉంటుంది కాబట్టి. ఒక పది పచ్చిమిర్చి తీసుకున్నాను, కొంచెం కరివేపాకు తీసుకున్నానండి. మనకి ఆయిల్ కూడా ఈ పచ్చడి కొంచెం తక్కువగానే పడుతుంది. ఒక స్పూన్ ఆయిల్ వేసి ముందుగా మనం కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసాను. ఇవి కొంచెం దోరగా ఫ్రై అవ్వాలండి. సిమ్లీలో పెట్టి అయితే నేను ఫ్రై చేస్తున్నాను ఇక్కడ. అయితే కరివేపాకు అనేది చాలామంది పిల్లలు తినరు కదా ఫ్రెండ్స్, అలాంటి వాళ్ళైతే కోసం నేను, మా పిల్లలైతే అసలు తినరండి. అందుకనే నేను కొత్తిమీర కూడా కరివేపాకు కూడా దీంట్లో వేసేసి మిక్సీ పట్టేస్తున్నాను. తర్వాత ఇది మనకి బాగా ఫ్రై అయిపోయింది కదండి, దీన్ని అయితే నేను మిక్సీ గిన్నెలోకి తీసేసుకున్నాను. తర్వాత ఇంకా మళ్ళీ నూనె వేయాల్సిన అవసరం లేదండి, టమాటాలు మనకి ఈజీగా మగ్గిపోతాయి కాబట్టి కొంచెం టమాటాని ఒక టమాటాలను కొంచెం చింతపండు తీసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఇది మనకి కొంచెం తొందరగా మగ్గడం కోసం కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, మనకి చాలా త్వరగా మగ్గిపోతుంది కాబట్టి టమాటా నేను ఇక్కడ మీడియం సైజులో అయితే పెట్టుకుని అయితే మగ్గించుకున్నానండి. ఈరోజు మార్నింగ్ నేను టిఫిన్లోకి అయితే టిఫిన్లోకి అయితే రైస్లోకి అయితే ఇదైతే నేను ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. ఈరోజు టమాటా కొత్తిమీర పచ్చడి మనకి చూసారా అండి, వాటర్ మొత్తం కూడా బయటకు వచ్చేసింది. అంటే మనకి టమాటాల్లో వాటర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అదంతా కూడా మనకి బాగా ఇంకిపోయే వరకు టమాటాలని మనం బాగా ఎగరబెట్టేవాళ్ళండి, కర్రీ ఎగరబెట్టినట్టు. చూసారా ఫ్రెండ్స్, బాగా వాటర్ అంతా లేదు. మనకి ఇప్పుడు టమాటా ముక్కలు కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నాకు మా పిల్లల స్కూల్కి టైం అయిపోతుందని నేను వేడివేడిగానే మిక్సీ పట్టేసానండి. ఆల్రెడీ నేను పచ్చిమిర్చి కొత్తిమీరని కొంచెం లైట్గా మిక్సీ పట్టుకున్నాను. తర్వాత మనం మగ్గించుకున్న టమాటాలను కూడా నేను ఇక్కడ మిక్సీ పట్టేసాను పచ్చడి. చూసారండి, మిక్సీ కన్నా ఇంకా రోట్లో చేసుకుంటే పచ్చడి మనకి మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ నేను తాలింపు కూడా వేసేసానండి. మినపప్పు శనగపప్పు అయితే వేయలేదు, కానీ కొంచెం ఎండుమిర్చి, వెల్లుల్లిపాయి, జీలకర్ర, ఆవాలు అయితే వేసాను. మినపప్పు శనగపప్పు కూడా వేసుకుంటే ఈ పచ్చడికి టేస్ట్ అనేది బాగుంటుందండి. మా పిల్లలు తినరని నేనైతే వేయలేదు ఫ్రెండ్స్. తర్వాత పచ్చడి దీంట్లో మనం వేసేసుకొని ఒక్కసారి వేడి చూపించుకొని ఇంకా కట్టేసుకోవచ్చండి. ఎందుకంటే మనం అన్నీ ఫ్రై చేసేసాం కాబట్టి ఇంకా ఎక్కువసేపు మనం గ్యాస్ మీద ఉంచాల్సిన అవసరం లేదండి. ఫైనలీ టమాటా కొత్తిమీర పచ్చడి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. రైస్లకు కూడా టిఫిన్లోకే కాకుండా రైస్లోకి కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద మినపట్టు ఇడ్లీ అయితే వేసాను ఫ్రెండ్స్. దానికి కాంబినేషన్ టమాటా కొత్తిమీర పచ్చడి బాగుంటుంది కాబట్టి చేశానండి. ఇడ్లీలోకి అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. దోశల్లో కానీ రైస్లో కానీ దేంట్లోకైనా టమాటా కొత్తిమీర పచ్చడి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే అండి, నా స్టైల్లో నేనైతే కొత్తిమీర టమాటా పచ్చడి ఎలా చేశాను, మీరైతే ఎలా చేస్తారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇదైతే నేను చేసిన పచ్చడి అయితే ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.